ఇప్పుడు మనం చూస్తుంది అయితే ల్యాంబ్స్ రాక్ వ్యూ పాయింట్. మొత్తం ట్రెక్ చేసుకొని వన్ కిలోమీటర్ పైకి వచ్చిన తర్వాత ఆ కష్టాన్ని మర్చిపోతాం. అసలు ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేం ఈ ఫీలింగ్. ఒక్కసారి చూడండి, క్లౌడ్స్ క్లియర్ కట్గా పైకి వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇంకా పైకి వెళ్ళాలి. రండి కూనూరు రండి, ఊటీ రండి, ఏంది అసలు ఇది భూలోక స్వర్గం అంటారంట. రండిరా రండిరా ఊటీ రండిరా, డబ్బులు మాత్రం అడగండిరా. Hi friends, welcome back to our channel Explorer Nagarjuna Lella. Ooty ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా చూడాలనుకునే ప్రదేశాల్లో ఇది ఒకటి. కానీ ఊటీ ఎలా చేరుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్న వారు కొంతమంది. అలాంటి వారందరి కోసం ఈ వీడియోలో నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా మన రెండు తెలుగు రాష్ట్రాల వారు ఎవరైనా సరే చెన్నై అయితే చేరుకోవాలి. అక్కడ నుంచి కోయంబత్తూరుకి ట్రైన్స్ అవైలబుల్ అయితే ఉంటాయి. మన మొదటి రోజు ప్రయాణం అయితే చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ నుంచి సాగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే చెన్నై సెంట్రల్లో ఉన్నాము. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం మళ్ళీ నైట్కి వచ్చేసి కోయంబత్తూరు వెళ్ళాలన్నమాట. అది ట్రైన్ వచ్చేసి టెన్కి ఉంది. సో అప్పుడు దాకా లేట్ చేయడం దేనికని చెప్పేసి ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా వన్ అయింది. సో అప్పుడు దాకా టైం వేస్ట్ చేయడం దేనికని చెప్పేసి దగ్గరలో ఉన్న బీచెస్ అలాగే ఏమన్నా మాల్స్ అలాంటివి కవర్ చేద్దామని చెప్పేసి, అలాగే చెన్నై మెట్రో అవి కూడా కవర్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. మొత్తం కవర్ చేసేసి ఇంకా మళ్ళీ తర్వాత నైట్ వచ్చేసి టెన్కి కోయంబత్తూర్ ట్రైన్ రీచ్ అయ్యి ఆ ట్రైన్కి వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యి ఉన్నాం. వెళ్ళిన తర్వాత ఏ విధంగా వెళ్ళాలి ఏంటి అనేది కూడా మొత్తం క్లియర్గా చెప్తాను, చూస్తూ ఉండండి. మేమైతే చెన్నై సెంట్రల్ నుంచి కోయంబత్తూర్కి వెళ్ళడానికి ముందుగానే ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాం. మా ట్రైన్ వచ్చేసి నైట్ టెన్ ఓ క్లాక్కి. సో అప్పుడు దాకా టైం వేస్ట్ చేయడం దేనికని చెప్పేసి చెన్నై అండర్ గ్రౌండ్ మెట్రో, అదేవిధంగా ఎంజీఆర్ గారి సమాధి, బీచ్ ఇవన్నీ కూడా కవర్ చేసుకొని మళ్ళీ టెన్ కల్లా మేము చెన్నై సెంట్రల్కి అయితే రీచ్ అయిపోయాం. అక్కడ నుంచి మా ప్రయాణం అయితే కోయంబత్తూర్కి సాగిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం వచ్చేసి కోయంబత్తూర్లో ఉన్నాం. ఇప్పుడు మేము నిన్న నైట్ వచ్చేసి చెన్నై సెంట్రల్ నుంచి టెన్కి బయలుదేరామన్నమాట కోయంబత్తూరు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా సిక్స్ థర్టీ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఊటీ వెళ్దామని చెప్పేసి ప్లాన్ ఉంది. అది ఊటీకి ఏ విధంగా వెళ్ళాలి, బస్ బస్ జర్నీయా లేకపోతే ఏదైనా ఒక క్యాబ్ కానీ ఏమైనా మాట్లాడుకుందామని చెప్పి ఆలోచిస్తున్నాము. ఒకవేళ బస్కి వెళ్తే బస్ ఛార్జెస్ ఎంత పడతాయి ఏంటి కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను, చూస్తూ ఉండండి. అదేవిధంగా ఊటీకి వెళ్ళే జర్నీ కూడా మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. ఆ జర్నీ ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది చూస్తూ ఉండండి. Okay friends.
ఇప్పుడు మీరు చూస్తుంది అయితే కోయంబత్తూర్ రైల్వే స్టేషన్. నిన్న అయితే మనము చిరణ్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి అయితే చెన్నై సెంట్రల్లో బయలుదేరాము. అది మనకు వచ్చేసి ఎగ్జాక్ట్గా టెన్ ఓ క్లాక్ అయితే నైట్ టైం ఉంది. అది ఎక్కేసి మనం స్టార్ట్ అయిపోయాము. మనము ఎర్లీ మార్నింగ్ ఎగ్జాక్ట్గా సిక్స్ కల్లా మనం కోయంబత్తూర్ అయితే రీచ్ అయిపోయాము. అక్కడ నుంచి బయటికి రాగానే ఒక క్యాబ్ అయితే మాట్లాడేసుకొని మనం క్యాబ్ అతనికి న్యూ బస్ స్టాండ్ అని చెప్తే న్యూ బస్ స్టాండ్ దగ్గర మనల్ని అయితే డ్రాప్ చేస్తాడు. అక్కడ నుంచి మనం ఊటీ వెళ్ళడానికి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే బయట అవుట్లుక్ ఈ విధంగా ఉంటుంది న్యూ బస్ స్టాండ్ది. అదేవిధంగా ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి బస్సెస్ ఏ విధంగా పార్క్ చేస్తున్నారో. ఇక్కడ నుంచి మనకి ఊటీ వెళ్ళడానికి బస్సెస్ అయితే ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి. మనకి కోయంబత్తూర్ నుంచి ఊటీ వెళ్ళడానికి ఈచ్ వన్ పర్సన్కి టికెట్ వచ్చేసి సెవెంటీ రూపీస్ దాకా ఛార్జ్ చేస్తారు. మనకి ఈ ప్రయాణం అయితే దాదాపుగా టూ అండ్ హాఫ్ జర్నీ అయితే ఉంటుంది. కాకపోతే మనకి జర్నీ చేసినట్టు కూడా అనిపించదు. రోడ్డు ఇరువైపులా కూడా పచ్చని చెట్లతో మనకి కనుల విందుగా ఉంటుంది చూసేదానికి. ఆ లోయలు, చెట్లు, చాలా గ్రీనరీ ఉంటుంది. వెళ్ళే ప్రయాణం మాత్రం మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఊటీ చేరుకునేసరికి మనకి సమయం అయితే మధ్యాహ్నం అవుతుంది. వెళ్ళిన వెంటనే ఎవరైనా సరే లంచ్ చేసేసుకొని ఒకేసారి అక్కడ రూమ్ అయితే ఒకటి తీసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనము ఊటీలో ఉన్నాము. ఇప్పుడు ఊటీలో మేము ఒక రూమ్ తీసుకున్నాము. రూమ్ దగ్గర నుంచి బొటానికల్ పార్కింగ్ అనేది పార్క్ అయితే ఉందంట. అది మాకు వచ్చేసి వన్ కిలోమీటర్ వస్తుంది. సో ఇంకా రూమ్లో ఉండడం దేనికని చెప్పేసి దగ్గరలోనే కాబట్టి విజిట్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. అదేవిధంగా రేపు వచ్చేసి కూనూరులో టాప్ ఫైవ్ బెస్ట్ ప్లేసెస్ అయితే ఉన్నాయంట. అవి కూడా మ్యాక్సిమం కవర్ చేస్తాను. మ్యాక్సిమం కవర్ చేసి మీకు చూపించడానికి ట్రై చేస్తాను. మేమైతే ఊటీలో దిగగానే ముందుగా అయితే లంచ్ అయితే చేసేసుకున్నాం. లంచ్ చేసిన తర్వాత ఒక రూమ్ అయితే తీసుకున్నాము దగ్గరలోనే. రూమ్ అయితే మనకు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది ప్రైజు. అది తీసుకున్న తర్వాత దగ్గరలోనే బొటానికల్ గార్డెన్ అయితే ఉంటుంది. ఈ బొటానికల్ గార్డెన్కి అయితే వచ్చి విజిట్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ రోజు బొటానికల్ గార్డెన్ విజిట్ చేసుకున్న తర్వాత మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోయి రెస్ట్ అయితే తీసేసుకున్నాం. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి ఊటీలో ఉన్న ప్లేసెస్ అయితే విజిట్ చేసాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రెసెంట్ అయితే మేము ఉన్న రూమ్ దగ్గర నుంచి బయటకు వచ్చేసాము, వెకేట్ చేసాము, చెక్అవుట్. ఇప్పుడు వచ్చేసి మేము ఒక ట్రావెల్ మాట్లాడేసుకున్నాము. ట్రావెల్ వచ్చేసి ఫోర్ థౌజండ్. ఊటీలో ఉన్న బెస్ట్ ఫైవ్ ప్లేసెస్ అయితే మాకు చూపిస్తా అన్నారు. సో అవి విజిట్ చేసేసుకొని తర్వాత వచ్చేసి కూనూరు కూడా ప్లాన్ చేస్తున్నాం. కూనూరు వెళ్దామని చెప్పేసి కూనూరు వచ్చేసి రేపు మార్నింగ్ ట్రై చేస్తాం. మనం ఏదైతే మాట్లాడుకున్నామో ట్రావెల్ క్యాబ్ అది ఇదే అనమాట. ఇప్పుడు అదే ఏ ప్లేసెస్ విజిట్ చేయాలని చెప్పేసి అతను చెప్తున్నాడు డ్రైవరు. మా వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు అనమాట అక్కడ. అతను మాట్లాడేసిన తర్వాత ఇంకా ఎక్కేసి వెళ్ళటమే. ఈరోజు ఏదైతే ప్లేసెస్ చూడాలనుకున్నామో అవన్నీ కూడా విజిట్ చేసి మంచిగా మీకు కూడా చూపించడానికి ట్రై చేస్తాను.
మనమైతే ఇంకా ఊటీలోని ప్లేసెస్ విజిట్ చేయడానికి క్యాబ్ అయితే ఎక్కేసి స్టార్ట్ అయిపోయాం. మనకైతే ముందుగా కర్ణాటక గార్డెన్ అయితే చూపిస్తారంట. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి కర్ణాటక గార్డెన్. ఇది ఊటీ ఎవరైనా వస్తే మాత్రం ఇది మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. కొన్ని వందల ఎకరాల్లో ఇదైతే ఉంటుందన్నమాట. ఇక్కడ అదేవిధంగా ఫ్లవర్స్ కానీ అలాగే హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి హ్యాంగింగ్ బ్రిడ్జ్. అదేవిధంగా దాన్ని దగ్గర నుంచి కూడా చూపిస్తాను మీకు, ఒకసారి చూసేయండి. అక్కడ నుంచి ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఎక్కి మనం చూస్తే టోటల్ మనకి గార్డెన్ మొత్తం కూడా క్లియర్గా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అక్కడ నుంచి చూస్తే. ఆ తర్వాత మనం అయితే బోట్ హౌస్కి వెళ్దాము. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రెజెంట్ అయితే కర్ణాటక గార్డెన్ నుంచి మళ్ళీ బోట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఒకేసారి లంచ్ టైం అయింది కాబట్టి లంచ్ చేసేసుకొని బోట్ హౌస్ కూడా విజిట్ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాము. లోపలికి వెళ్ళిన తర్వాత బోట్ రైడ్ చేసి ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది కంప్లీట్గా మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. అదేవిధంగా అక్కడ రైడ్ జరిగేటప్పుడు రైడ్ ఏ విధంగా ఉందనేది కూడా మీకు చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఇప్పుడు మీరు చూస్తున్నది బోట్ హౌస్కి వెళ్ళేదానికి మెయిన్ ఎంట్రీ ఇది. ఇక్కడ నుంచి మనం అయితే లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది. ఎంట్రీ టికెట్ తీసుకొని మనం లోపలికి అయితే వెళ్ళాలి. అది వచ్చేసి అక్కడ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ఎంట్రీ టికెట్ అయితే కౌంటర్ ఉంటుంది. అక్కడ మనం టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్దాం, పదండి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ లోపలికైతే వచ్చేసాము బోట్ హౌస్ లోపలికి. ఇప్పుడే టికెట్ అయితే తీసుకున్నాము. టికెట్ వచ్చేసి టోటల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీ పడింది. మేము సెవెన్ మెంబర్స్ ఉన్నాము. ఇంకా ఇదే అన్నమాట ఎంట్రీ, ఇటు నుంచి ఎంట్రీ. సో ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళి బోట్ రైడింగ్కి వెళ్ళి బోట్ రైడ్ ఎక్స్పీరియన్స్ చేసి ఏ విధంగా ఉందో చెప్తాను. అలాగే మీకు కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడైతే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బోట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ పెడల్ బోటింగ్ కానీ, స్పీడ్ బోటింగ్ కానీ, అలాగే థెడ్ టైప్ బోటింగ్ కానీ, ఇలా చాలా టైప్స్ అయితే ఉన్నాయి. మనము ఎన్నో దిక్కుల బోట్ అడ్వెంచర్స్ అయితే చేస్తుంటాం, కానీ ఈ లొకేషన్లో ఇక్కడ చేయడం మాత్రం మోస్ట్ థ్రిల్లింగ్ అనిపిస్తుంది. ఇక్కడ మనకి అదేవిధంగా టాయ్ ట్రైన్ కూడా ఉంటుంది, అది కూడా అవైలబుల్గా ఉంటుంది అనమాట. అది వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ జర్నీ అయితే మనకు ఉంటుంది. ఈ లొకేషన్ అన్ని కవర్ చేస్తూ ముందుకైతే వెళ్తుంది అనమాట. అది కూడా ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి. మనం ఈ బోట్ హౌస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత టీ ఫ్యాక్టరీకి అయితే వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత టీ ఫ్యాక్టరీ కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి టీ ఫ్యాక్టరీ అనమాట. ఇక్కడ వచ్చేసి టీ అసలు మేకింగ్ ఎలా జరుగుతుంది, ప్రాసెస్ అనేది మొత్తం కూడా క్లియర్గా లోపలైతే ప్రాసెస్ ఉంటుంది. ఒకసారి చూడండి. ఇదంతా కూడా టీ మేకింగ్ ప్రాసెస్. అసలు ఆకుని ఎలా ఆరబెడతారు, అదేవిధంగా ఆకుని ఎలా గ్రైండ్ చేస్తారు అనేది మొత్తం క్లియర్గా మనకి ఇక్కడ వర్కింగ్ అయితే జరుగుతుండిద్ది. ఆ వర్క్ అయితే చూడొచ్చు మనం. అదేవిధంగా మనకి ఇక్కడ ఒక శాంపిల్కి ఒక టీ కూడా ఇస్తారు. మొత్తం అంతా అయిపోయిన తర్వాత మనం చూసి బయటకు వచ్చేటప్పుడు మనకు ఒక టీ కూడా ఇస్తారు టేస్ట్ చేయడానికి.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా టీ అయితే ఇస్తారు. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఒకసారి టీ అయితే టేస్ట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి దొడ్డబెట్ట వ్యూ పాయింట్. మన టీ ఫ్యాక్టరీ కంప్లీట్ చేసుకొని తర్వాత వచ్చేసి మనకి దొడ్డబెట్ట వ్యూ పాయింట్కి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ వచ్చేసి టైమింగ్ ఫైవ్ థర్టీకి అయితే ఎండ్ అయిపోతుంది. ఫైవ్ థర్టీ కల్లా మీరైతే రీచ్ అయిపోండి. ఎంట్రీ టికెట్ వచ్చేసి ఒక టెన్ రూపీస్ ఉంటుంది. అది ఎంట్రీ టికెట్ తీసేసుకొని మనం అయితే వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోదాం. మనకి ఇప్పుడు పైన కనిపిస్తుంది చూడండి, అక్కడైతే వ్యూ, అక్కడికి ఎక్కి మనం అయితే వ్యూ పాయింట్ అయితే మొత్తం చూసుకోవచ్చు. అక్కడ టెలిస్కోప్ ఉంటుంది. అక్కడ నుంచి చూస్తే మనకి టోటల్ కూనూరు అలాగే ఇటు ఊటీ మొత్తం వ్యూ కూడా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఎవరైనా వస్తే మాత్రం ఈ వ్యూ పాయింట్ మిస్ అవ్వద్దు. వ్యూ పాయింట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా సరే కొంచెం ఎర్లీగా బయలుదేరండి. బయలుదేరేటప్పుడు ఈ వ్యూ పాయింట్ ఇవన్నీ కూడా కవర్ చేసుకోవడానికి మీకు బాగుంటుంది. ఎందుకంటే ఫైవ్ థర్టీ తర్వాత మనము ఎంత రిక్వెస్ట్ చేసుకున్నా కానీ వాళ్ళు ఎలా అయితే చేయరు. మనకి ఇక్కడ ఈ వ్యూ పాయింట్లో అయితే సన్సెట్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ప్రెజెంట్ చూస్తుంది కూనూరు వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి చూడండి అసలు మనకి వెనక బ్యాక్గ్రౌండ్ అసలు ఎలా ఉందో, మొత్తం క్లౌడీ క్లౌడ్ పాయింట్ అంతా ఇక్కడ నుంచి కనిపిస్తుంది మనకి. ఇక్కడ అలాగే అసలు వెదర్ ఎంత కూల్గా ఉందంటే అంత కూల్గా ఉంది. మనకి ఏసీలో కూడా ఇంత కూల్ ఉండదేమో అలా అనిపిస్తుంది. చాలా బాగుంది అసలు ప్లేస్ మాత్రం. ఎంత ఎక్స్పెక్ట్ చేయలేను నేను ఇక్కడ. అంటే కింద చూసి ఇదేం వ్యూ పాయింట్ అనవసరంగా వచ్చామేమో అని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. బట్ పైకి వచ్చిన తర్వాత మాత్రం ఇక్కడ అసలు చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా సరే వన్స్ ఒకసారి ఇక్కడికి ఊటీ వచ్చిన వాళ్ళు మాత్రం ఇక్కడ ఎవరైనా సరే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి వ్యూ చూడండి ఏ విధంగా అనిపిస్తుందో. ఇక్కడ నుంచి చూస్తే మనకు క్లియర్గా మొత్తం వ్యూ అయితే మొత్తం కనిపిస్తుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే సన్సెట్ కూడా చాలా బాగుందన్నమాట. వీడియో చూస్తున్నవారు వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్లో అయితే తెలియజేయండి. ఇప్పుడే క్యాంప్ ఫైర్ అయితే వేయించాము. అబ్బో మామూలుగా కాదు, కాంప్లిమెంట్ అనమాట క్యాంప్ ఫైర్. దీనికి సపరేట్ పేమెంట్ కానీ ఏం లేదు. మేము టెంట్స్ తీసుకున్నాం కదా క్యాంపింగ్, ఆ క్యాంపింగ్లోనే ఇంక్లూడ్ అనమాట క్యాంప్ ఫైర్ కూడా. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇంక్లూడు. మా ఫ్రెండ్స్ నేను అందరం కలిసి వచ్చాము. ఇంక అందరూ ఇప్పుడు వస్తారు, వచ్చి ఇంకా డ్యాన్స్ మామూలుగా ఉండదు. మేము బ్లూటూత్ అది పెట్టుకొని ఇంకా ఎంజాయ్ చేయడమే నైట్ అంతా. నిన్న ఊటీలో మనం ప్లేసెస్ అన్నీ చూడడం అయిపోయిన తర్వాత నైట్ టైం మనం వచ్చేసి ఆల్రెడీ బుక్ చేసుకున్నాము ఈ ప్లేసు. దీని పేరు వచ్చేసి అవుట్ సైడ్ స్పేస్ అనమాట. మన క్యాబ్ అతనికి చెప్పాము, అతను ఇక్కడ దాకా తీసుకొచ్చి మనల్ని అయితే డ్రాప్ చేశారు. ఈ క్యాంప్కి వచ్చేసి మన ఈచ్ వన్ పర్సన్కి వచ్చేసి సెవెన్ హండ్రెడ్ దాకా పడింది. ఇందులోనే మనకు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కూడా ఇంక్లూడ్ ఉంటుంది. అలాగే అలాగే క్యాంప్ ఫైర్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ ఉందన్నమాట. క్యాంప్ ఫైరు అలాగే బ్రేక్ఫాస్ట్ ఈ రెండు కూడా దీనికి ఎక్స్ట్రా ఛార్జ్ అయితే ఏం చేయలేదు. మనం నిన్న అయితే ఇక్కడే క్యాంప్ ఫైర్ వేసుకొని మనం అయితే స్టే చేసాం.
ఇంకా మనం మార్నింగ్ అయితే లేచి మొత్తం ఫుల్గా మొత్తం ఇదంతా లొకేషన్ అంతా చూసేసుకొని రెడీ అయిపోయి మళ్ళీ క్యాబ్ అయితే ఒకటి మాట్లాడుకున్నాం. క్యాబ్ వచ్చేసి మళ్ళీ ఫోర్ థౌజండ్ పడింది. ఇక్కడ నుంచి మనం మళ్ళీ అయితే కూనూరు అయితే వెళ్ళామన్నమాట. కూనూరు వెళ్ళి అక్కడ కూనూరులో ఉన్న ప్లేసెస్ అయితే విజిట్ చేసుకున్నాము. అది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. మీకు ఈ లొకేషన్ ఎవరైనా కావాలనుకుంటే మాత్రం కామెంట్లో నాకు పిన్ చేయండి కావాలని. నేనైతే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మనమైతే మనం మాట్లాడుకున్న క్యాబ్లో అయితే కూనూరు అయితే స్టార్ట్ అయిపోయాం. మనకి కూనూరు వెళ్ళే ఈ ప్రయాణం అయితే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. చుట్టుపక్కలంతా కూడా టీ గార్డెన్స్ మనకి ఎక్కువ కనిపిస్తాయి. అదేవిధంగా మనకి పైనుంచి ఫాగ్ వెళ్ళేటప్పుడు మనకి క్లియర్గా కనిపిస్తుంది. మనకి మేఘాలు తాగుతున్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. చూడండి, మనకి ఈ విధంగా క్లియర్గా అయితే కనిపిస్తుంది అనమాట. ఈ కూనూరు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రెసెంట్ అయితే ఊటీ నుంచి కూనూరు వచ్చాము. కూనూరులో సింగార గార్డెన్ అయితే వచ్చాము మనం ప్రెసెంట్. ఇక్కడైతే నేచర్ అయితే మామూలుగా లేదు అసలు. వెనక చూసారా, మొత్తం క్లౌడ్స్ అసలు ఎట్లా ఉందంటే పైకి మనకి పొగమంచు క్లియర్గా కనిపిస్తుంది. అసలు ఒకసారి చూపిస్తాను చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకసారి చూపిస్తాను చూడండి, చూడండి కనిపిస్తుంది కదా అసలు పొగమంచు. మనకి ఇక్కడ చూసుకుంటే ఫాగ్ అనేది ట్రావెల్ అవుతూ ఉంటుంది లిటరల్లీ. అసలు ఆ ఫాగ్ అలా ట్రావెల్ అవుతూ ఆ టీ గార్డెన్స్లో మనం మధ్యలోకి వెళ్ళి నిలబడితే చెప్తున్నా కదా, నిజంగా అసలు అది ఆసమ్ ఫీల్ అనమాట. నేనైతే నిమిషం కూడా ఆలస్యం చేయకుండా నేనైతే టీ గార్డెన్ మధ్యలోకి వెళ్ళిపోయాను. మధ్యలోకి వెళ్ళిపోయి ఇంక అక్కడే ఉండిపోయాను. నేనైతే బయటకు కూడా రాలేదు. లిటరల్లీ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి మా ఫ్రెండ్స్ వెళ్దాం ఇంకా ప్లేసెస్ ఉన్నాయని చెప్పినా కానీ నేనైతే రాలేదు. అంత బాగా నచ్చేసింది నాకు. మనం మధ్యలోకి వెళ్ళి నుంచున్న తర్వాత మనకు అసలు వేరే థింకింగ్ అనేది ఉండదు, ఇంకా నేచర్ని చూస్తూ ఉండిపోతాం అలా. మనుషులు అర్థం చేసుకోవడానికి ఇది మామూలు స్థలం కాదు, పవిత్రమైన భూలోక స్వర్గం.
మనుషులు అర్థం చేసుకోవడానికి ఇది మామూలు స్థలం కాదు, పవిత్రమైన భూలోక స్వర్గం. దీన్నే ఊటీ అంటారా బాబు.
దీన్నే ఊటీ అంటారా బాబు. నేను మా ఫ్రెండ్స్ అయితే లిటరల్లీ చెప్తున్నా, ఈ ప్లేస్లో చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. మాకు అసలు వదిలి వెళ్ళబుద్ధి కాలేదు. వన్ అండ్ హాఫ్ అవర్ కేవలం ఈ ప్లేస్కి మేము కేటాయించాము. అందుకే మిగతా ప్లేసెస్ అయితే ఎక్కువ విజిట్ చేయలేకపోయాం కూనూరులో. మీరైతే మాత్రం ఎర్లీగా బయలుదేరండి కూనూరు విజిట్ చేయాలనుకున్న వాళ్ళు, ఎందుకంటే మీరు ఎంత ఎర్లీగా బయలుదేరితే అన్ని ప్లేసెస్ బాగా విజిట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రెసెంట్ అయితే ల్యాంప్స్ రాక్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాము. లోపలికి వెళ్ళి వ్యూ పాయింట్ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం, ఏ విధంగా ఉండింది అనేది చూపిస్తాను. కంటిన్యూగా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇప్పుడు మీరు చూస్తుంది ల్యాంబ్ రాక్స్ వ్యూ పాయింట్కి ఎంట్రీ అనమాట. ఇది ఫస్ట్ స్టార్టింగు. ఇక్కడ మీరు చూస్తుంది టికెట్ కౌంటరు. ఇక్కడ టికెట్ తీసుకొని మనం అయితే ముందుకు వెళ్ళిపోదాము. వ్యూ పాయింట్ ఏదైనా సరే మీరు చూడాలనుకున్న వాళ్ళు ఎర్లీగా అయితే రండి, ఎందుకంటే ఫైవ్ థర్టీ లోపు మ్యాక్సిమం ఎండ్ అయిపోతుంది. నేను మా ఫ్రెండ్ అయితే ఫైనల్లీ పైకి అయితే రీచ్ అయిపోతున్నాం. ల్యాంబ్ రాక్స్ వ్యూ పాయింట్కి అయితే వచ్చాము. మనకి స్టార్ట్ అయిన కాడ నుంచి ఎండింగ్ దాకా ఒక వన్ కిలోమీటర్ ట్రెక్కింగ్ చేయాల్సిన పని అయితే ఉంటుంది. ట్రెక్ చేసిన తర్వాత మనం వ్యూ పాయింట్ రీచ్ అవుతాం.
పైకి వెళ్ళిన తర్వాత వ్యూ పాయింట్ రీచ్ అయిన తర్వాత వ్యూ కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు మీకు జస్ట్ వ్యూ చూపిస్తాను చూడండి, మామూలుగా ఉండదు, అరాచకమే.
పిచ్చి పడుతుంది. కింద నుంచి పడ్డ కష్టం మొత్తం పోయింది,
అక్కడ నుంచి ట్రెక్ చేసుకొని వచ్చిన తర్వాత ఫీలింగ్ అయితే మాత్రం ఆసమ్ Awesome feel.
ఈడ ఒకడు మాత్రం వచ్చేస్తుంది.
మనకి ఇక్కడ ఒకటే ఫీలింగ్ కలిగిద్ది, మనము మేఘాల్లో ఉంటున్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కలుగుద్ది. ఎందుకంటే లిటరల్లీ మనకి కింద ఉంటుందన్నమాట మేఘాలు. అసలు క్లౌడ్స్ అన్నీ కూడా మనకి చూస్తుంటే మనం పైన ఉంటాం, క్లౌడ్స్ పైన మనం ఉంటాము, క్లౌడ్స్ మన కింద ఉంటాయి. ఆ వ్యూ పాయింట్ మొత్తం రీచ్ అయ్యేసరికి అసలు చూడండి ఏ విధంగా ఉందో. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరిచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా నిలుస్తుంది. మీ Explorer Nagarjuna Lella. Thanks for watching. Jai Hind.